పార్టీ మీరు మీ
మీరు ఏ నడక నడిపిస్తే ఆ నడక నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఓకే చూడండి, చాలా బాగున్నాయండి శారీస్. హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ. ఇదో బ్లాక్ శారీ ఎవరో అడిగారు ఇందాక, ఇదో బ్లాక్ శారీ చూడండి. ఓకే ఇదో మొన్న ఇదే ఒక మేడం గారు తీసుకున్నారు, అందరు ఇదే అడిగారు. దీంట్లో కలర్స్ ఉన్నాయని కొంతమంది అడిగారు.
నాలుగు వేలు నలభై వేలు చెప్పారు, లక్ష యాభై వేలు చెప్పారు.
ఇదండి,
నాలుగు డబ్బులు చెప్పారు.
దీనికి ప్రత్యేక డిజైన్ చూపిస్తా, ఇటు రండి.
నాలుగు వేలు డబ్బులు
నేను ఒకటి ఒంటి మీద వేసుకోండా, ఇది నాదేలేండి శారీ, ఇంకా నాకే ఇది. రండి, ఇదో ఇది క్రీమ్ కలర్, ఆఫ్ వైట్ అనమాట.
నాలుగు కంటే ముగ్గురు పద్నాలుగు వేలు తెచ్చాను.
క్రీమ్ కాదు, ఆఫ్ వైట్. ఇది వచ్చేసి మామూలుగా మనకి ఆల్ ఓవర్ అనమాట, అంటే శారీ పైన డిజిటల్ లాగా వస్తుంది కదా మనకు, అలాగా.
ఆరు లక్షల డెబ్బై వేలు.
దీనికి ఐట్లే అవుట్లైన్ ఇదో ఇలా, ఇదేమంటారు దీన్ని, ఆయిల్ ప్రింట్,
గోల్డ్ చెమ్కి,
ఏమో
ఆయిల్ అదే
గోల్డ్ చెమ్కి, గోల్డ్ చెమ్కి.
పదమూడు వేలు వస్తాయి.
గోల్డ్ చెంకీనే ఆయిల్.
పద్నాలుగు వేల ఆరు వందలు.
కాకపోతే పోదండి, పోతుంది అటు ఇటు అనుకుంటారేమో, పోదు, ఇదో పోదు. కానీ ఇదో ఇది కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్.
రెండు యాభై మూడు.
అండ్ ఇదో తిరిగేసి చూపిస్తున్నా చూడండి, శారీ నీట్గా ఉంది.
రెండు యాభై మూడు. ఆరు వందలు రెండు యాభై మూడు వందలు.
ఓకే చాలా బాగుంది. వెయిట్ శారీ వచ్చేసి లెంత్, అడ్డము పొడవు మొత్తం కూడా పన్నా చాలా ఎక్కువగా ఉంది.
డబ్బులు
కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళైనా చాలా బాగుంటుంది.
డబ్బులు లక్ష యాభై వేలు కలిసి నలభై వేలు కొట్టినా.
డిగ్నిఫైడ్గా మనకి ఆఫీస్ వేర్కు అలా కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదండి నేను తీసుకున్న శారీకి ఇదో ఇలా ఉంది శారీ అంతా.
రెండు యాభై
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
రెండు ఆరు రెండు డెబ్బై.
ఓకేనా,
ముప్పై ఐదు, ముప్పై ఐదు.
ఇదండి, ఇదండి ఇది పళ్ళు.
కూలేను నూట యాభై కొట్టింది ఇంకో లక్ష లక్ష పది
ఓకే ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది, ఆఫ్ వైట్.
ఉంటుంది. పోయినసారి మనం అప్పటికి
అదే
ఓకేనా,
లక్ష నలభై డెబ్బై వేలు బాకీ పెట్టి
ప్రైస్ వచ్చేసి మొన్న తొమ్మిది యాభై, ఈరోజు ఎనిమిది యాభై.
లక్ష డెబ్బై ముప్పై వేలు కొట్టింది.
హెవీ క్వాలిటీ, నీట్గా డిగ్నిఫైడ్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి.
నలభై డెబ్బై వస్తుందా?
ఓకేనా, ఇదండి
యాభై
దీంట్లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి చాలా కలర్స్ ఉన్నాయి.
పద్నాలుగు వేలు వస్తుంది. పద్నాలుగు వేలు మూడు వేలు వస్తాయి కదా. మొత్తం ఆరు ఇస్తుంది ప్లస్ నలభై వేలు.
అన్నా అన్నా ఇదో రా,
ఓకే. ఏమైంది?
పట్టుకొని చూడు, శారీ పట్టుకొని చూడు, లోపలంతా ఉంది.
అయింది. ఏమైంది? ఏం కాదు, ఆరబెట్టిద్దాం.
అదే చెయ్యి,
ఏమైంది అంటున్నా?
ఏం అవ్వలా, చెయ్యి అంటున్నా, చూ చూడలేదేమో అని.
ఎవరు? ఆ పక్కన. పదివేలు పెట్టుబడి కాదు.
ఇదండి, ఇది red colour sari, red colour sari కడ్డీ బోర్డర్. ఓకే డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది.
డెబ్బై ఐదు
ఓకే
లక్ష ఇరవై ఆరు వేలు కట్టాను.
ఇదండి డిసెంబర్ కలర్, ఇది ఇది ఒక కలర్. అన్ని కలర్స్ ఉన్నాయండి. మీకు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఓన్లీ ఎనిమిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్.
వస్తుందని చెప్పారు కదా
అలా
ఫోటో కొట్టుకునే ఛాన్స్ కూడా ఇవ్వబా జనాలకు. స్క్రీన్ షాట్ తీసుకునేంత కూడా the వేసేసేదనా కూరగాయల మార్కెట్లో వేసినట్టు దబా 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 అని.
ఓకే
ప్రభావతి
ఎన్ని సంవత్సరం నుంచి లైవ్లు చేస్తున్నావు.
సరే, ఇదండి ఎనిమిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్.
ఏదైనా ఒక శారీ వేస్తే కనీసం ఒక పది సెకండ్లన్నా టైం ఇవ్వు.
పది పదిహేను పది పది పంతొమ్మిది చీరలు తీసుకుంది.
సరే,
మిగతా అన్నీ వేరే.
అదేదో బాగుంది మయూరి.
నేను గారి దగ్గర ఒకటి
మయూరి మయూరి డిజైన్.
ఎట్లా ఏంటి ఇది?
అబ్బా
ఖచ్చితంగా నాకు తెలిసి మన మేడం బుక్ చేస్తారు, జయశ్రీ మేడం గారు.
నలభై ఆరు వేలు
మేడం గారు ఉన్నారా లైవ్లో?
ఒకటి మనకు మనకి ఇంకా వాడి దగ్గర డబ్బులు రావాలి.
మ్యాష్మెల్లో హెవీ క్వాలిటీ అండి, హై క్వాలిటీ వచ్చింది. మొన్న మీరు తొమ్మిది యాభై పెట్టి కొన్నారు కదా, సేమ్ అది వంద రూపాయలు డిస్కౌంట్తో ఇప్పుడు ఎనిమిది యాభైకి ఇచ్చేస్తున్నారు బెయిల్.
గారి దగ్గర డబ్బులు వెనక్కి పంపించింది, చెత్త పంపించింది.
మేడం గారు కావాలంట.
లక్ష చీరలు కదా
సరే ఇటు పొడవు డిసెంబర్ది, డిసెంబర్ కలర్
వాడు వెళ్ళాలి.
ఈసారి వెళ్ళదుగా.
ఏసీ కాడ వెయ్యి రూపాయలు ఇరవై ఆరు వేలు అరవై రూపాయలు. మరి అది నలభై ఆరు వేలు
అదే పెట్టావు కదా నీకు కట్టలేదా?
ఓకే మేడం,
రెండు పెట్టావు
కాదు
నేను అనుకున్నా బ్లా.
డెబ్బై వేలు ఒకసారి కట్టలేదు.
మన మే మన మేడం కూడా వచ్చింది కానీ ఇంకా నేను ఆ మేడం కాడ ఇవ్వాలి. ఇంకొక మేడం ఫస్ట్ పెట్టింది. ఇదండి మేడం,
వాట్సాప్.
ఇదండి మేడం హెవీ క్వాలిటీ, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఓకే, ఎనిమిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఆవిడ అక్కడే మొత్తం మన పనిరా, ఒక్కటే పని.
కావాలనుకున్న బుక్ చేసుకోండి. ఒకటే ఉందండి, ఓకేనా? ఏంటంటే మీరు.
వీడి.